హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు హెయిర్ ప్రోడక్ట్లు చాలా వాడు ఉంటారు. ఆ ప్రోడక్ట్ కొనకముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూపించుంటారు, కానీ మేము చూపిస్తాం. ఇదే మా స్పెషల్. చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మీకు కానే కాదు. డైరెక్ట్గా రిజల్ట్స్ మీ కణితోనే చూడండి. ఒక ప్రోడక్ట్ కొనే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మీ కణితో చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. అలా చూడాలంటే వీడియోస్ ఉండాలి కదా. మా ఛానల్లో ఒక వీడియో చూస్తే నమ్మకం రాదు, 10 వీడియోలు చూసినా నమ్మకం రాకపోవచ్చు. ఈ ఛానల్లో 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, నమ్మకం వస్తుంది. ఓకేనా? మా యొక్క స్పెషల్ ఏంటో తెలుసు కదా, ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాం.
ఓకేనా? ఒక ప్రోడక్ట్ అనేది మీకు ఎలా వర్క్ అవుతుంది, దాంట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా అనేది మీకు చూపించడం. ఓకే, సో ఒక ప్రోడక్ట్ మీరు వాడి కొనకముందే దాని యొక్క రిజల్ట్స్ అనేది మీరు చూడవచ్చు. మా ప్రోడక్ట్ యొక్క స్పెషల్ అయితే. ఓకేనా? ఒక ప్రోడక్ట్ అనేది మీకు ఎలా వర్క్ అవుతుంది, దాంట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా అనేది మీకు చూపించడం. ఓకే, సో ఒక ప్రోడక్ట్ మీరు వాడి కొనకముందే దాని యొక్క రిజల్ట్స్ అనేది మీరు చూడవచ్చు. మా ప్రోడక్ట్ యొక్క స్పెషల్ అయితే.
ఓకే, అలా పోసుకొని మంచిగా మీ తల మీద నురగ వస్తే చాలు. ఓకేనా? మనం ఒక మంచి ఫార్ములా చేసాం కాబట్టి అది మీకు చాలా యూజ్ అవుతుంది. ఓకే, రిజల్ట్స్ అనేది అందరికీ ఒకేలాగా అయితే రావు. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, ఒకరిని ఒకరిని అడుగుతున్నారు. సో మీకు ఎన్ని రోజులకి వచ్చినాయి, ఎన్ని రోజులకి వచ్చినాయి అని. ఓకేనా? రిజల్ట్స్ అనేసరికి అందరికి ఒకేలాగా రావు. ఓకేనా? కొంతమందికి చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి, కొంతమంది చాలా స్లోగా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఓకే, సో రిజల్ట్స్ అనేసరికి అందరికి ఒకేలాగా ఎందుకు రావంటే, ఓకే, మీరు ప్రాబ్లం ఫేస్ చేసే దాన్ని బట్టి మీకు రిజల్ట్స్ అనేది ఫాస్ట్గా రావడం, స్లోగా రావడం ఉంటుంటుంది. ఓకే, సో అన్ని వీడియోలు చెప్పినట్టు చెబుతున్నాను, ఎందుకంటే ఒక్కొక్క వీడియో కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు, కొంతమంది కొత్తగా రావచ్చు వీడియోలోకి. ఓకే, ఒక టైఫాయిడ్ జ్వరం తగ్గడానికి, ఒక నార్మల్ జ్వరం తగ్గడానికి ఓకే వేరియేషన్ ఉంటుంది కదా. ఓకేనా, రెండు జ్వరాలే కానీ వేరియేషన్ ఉంటుంది. ఓకేనా, అది అలాగే తగ్గడానికి వేరియేషన్ ఉంటుంది. ఓకే, ఎక్కువ రోజులు టైం కూడా తీసుకుంటుంది. ఓకేనా, అలాగే హెయిర్ ప్రాబ్లం కూడా మనకు ఒక ప్రాబ్లం లాంటిది. హార్మోన్స్ బ్యాలెన్స్ డిస్టర్బెన్స్ అవ్వడం, ప్రోటీన్ లోపం, ఐరన్ లోపం, ఎలాంటి మొత్తం ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది. ఓకేనా, అది. సో రిజల్ట్స్ అనేసరికి ఫాస్ట్గా రావడమా స్లోగా రావడం అనేది ఎలా ఉంటుందంటే మీరు ప్రాబ్లం ఫేస్ చేసే దాన్ని బట్టి మీకు బేస్ ఏమంటే మొత్తానికి మీరు ఒక మంచి ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకుని వాడుకోకపోతే సో ఏమవుతుందంటే మీరు ప్రాబ్లమ్ ఎక్కువగా చూస్తుంటారు, హెయిర్ ఫాల్ ఎక్కువగా చూస్తుంటారు, మీ హెయిర్ ప్రాబ్లమ్స్ని చాలా ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇంకా కొన్ని రోజులకి ఏమవుతుందంటే మీరు మీ హెయిర్ని కోల్పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఓకేనా, అది అంటే ఒక మంచి ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకుని వాడుకోకపోవడం వల్ల. ఓకే, అలాగే మీకు ప్రోడక్ట్ అనేది 50% అనేది పోషిస్తూ ఉంటుంది, ఇంకో 50 మీ దినచర్యల మీదే మీ డైట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఓకేనా, ఒక మంచి ప్రోడక్ట్ మీరు సెలెక్ట్ చేసుకోలేదు అనుకోండి, ఆ 50 కూడా మీకు ఉండదు. ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ మొత్తం కోల్పోతారు మీరు. ఓకేనా, అందుకే ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు మేము చూపించడమే మా యొక్క కాన్సెప్ట్. ఓకేనా, రెండు భాషలు అయిపోయినాయి.
సో మా ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాంట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, అందులో సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని మీకు నిరూపించడం. ఓకేనా, ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్లో అనేది మీకు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాం, ఎందుకంటే నమ్మకం అనేది ఒక చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే,
ఓకే, మనం ఇక్కడ డైరెక్ట్గా వీడియోలోకి వచ్చేద్దాం. సో హెయిర్ని ముందుగా అనేది గోరువెచ్చని వాటర్ కానీ లేదంటే కూల్ వాటర్ కానీ ఉపయోగించండి. బాగా హాట్ వాటర్ అనేది తలస్నానానికి ఉపయోగించవద్దు, గుర్తుపెట్టుకోండి. ఓకే, హెయిర్స్ని అలా మంచిగా తడుపుకోవాలి. ఓకే, మనం చేసుకున్న ఫార్ములా అనేది మంచిగా కలుపుకోవాలి చేత్తో. తర్వాత అది కలుపుకున్నది రెండు వాష్లుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ వాష్లో అనేది మీకు ఆయిల్ పెట్టుకున్న జిడ్డు అన్నీ పోతా ఉంటే మురుగు జిడ్డు పోతే, సెకండ్ వాష్ అనేది రిఫ్రెష్ ఇస్తూ ఉంటుంది, మంచి ఫ్రెష్నెస్ ఇస్తూ ఉంటుంది. ఓకే, సో ఎవరైనా కొంతమంది ఫస్ట్ వాషే చేస్తూ ఉంటారు, ఒక వాషే చేస్తారు. ఓకేనా? ఖచ్చితంగా రెండు వాష్లను చేసుకోవాలి. ఓకేనా? సో మీ యొక్క ఫోకస్ అనేది మీ హెడ్ మీదే ఫోకస్ చేయండి. సో మంది LONG Hair ఉంది కదా, సో కింద హెయిర్ ఉంది కదా అని లేడీస్ చాలామంది అనుకుంటూ ఉంటారు. మీరు హెడ్ మీద ఫోకస్ చేసిన నురగ అనేది ఆటోమేటిక్గా కిందకు వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఓకేనా? ఆ వీడియో వచ్చినప్పుడు చూస్తున్నారు కదా, సో మనం హెడ్ మీద ఫోకస్ చేసిన నురగ అనేది ఎక్కడికి వస్తే కిందకి వస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా? కిందకు వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఆటోమేటిక్గా అనేది హెయిర్స్ మీద అనేది ఫామ్ చేయండి. సో ఇక్కడ మన వీడియోని చూపిస్తున్నట్టుగా హెయిర్స్ మీద ఫామ్ చేయండి.
ఇక్కడ మళ్ళీ జీరో వాష్ అనేది. ఓకే, సెకండ్ వాష్ అనేది వెంటనే స్టార్ట్ చేసుకోండి. సో సెకండ్ వాష్ కూడా మీ హెడ్ మీద ఫోకస్ చేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకేనా? సో మీ హెడ్ మీద నురగ వేస్తే చాలు. ఇక్కడ మీరు ఒక మంచి ఫార్ములా చేశారు. ఎంత మంచి ఫార్ములా చేసినా కూడా మీరు ఇక్కడ చేప రుద్దిన రుద్దటాలు, గట్టి రుద్దిన రుద్దటాలు ఏం అవసరం లేదు. ఓకేనా? ఓకే, అలా నురగ వస్తే చాలు. ఓకేనా? మన వీడియోలో చూపించినట్టుగా అలా మీరు హెడ్ మీద పోసేసుకోండి, ఆటోమేటిక్గా మీకు చేయి పెట్టగా నురగ వచ్చేసింది. ఓకేనా? సో కొంచెం కొంచెం తీసుకుని కొంచెం కొంచెం తీసుకున్నారనుకోండి, సో నురగ రాకముందే మీ చేయి యొక్క ఫామ్ అనేది చేస్తుంటారు కాబట్టి సాఫ్ట్గా చేయి కదలాలి, అప్పుడే మీ హెయిర్ రూట్స్ అనేది కదలవు. ఓకేనా? తడి ప్రాసెస్ మీద హెయిర్స్ నురగ మీదే మీరు ఫామ్ చేయాలి, కదపాలి. నురగ లేకుండా ఊరికి చేయి పెట్టి రుద్దొద్దు. నురగ లేకుండా చేశారనుకోండి హెయిర్ రూట్స్ మీద ఫోర్స్ పడుతూ ఉంటాయి. ఓకేనా? ఇది ప్రాసెస్. సెకండ్ వాష్ కూడా వాటర్ పోసేసుకోండి వెంటనే. ఓకేనా? సో సెకండ్ వాష్ కూడా సేమ్ Hair Wash చేసేసుకోండి వెంటనే. సో ఇక్కడ మీరు 4 పాయింట్లు ఐడెంటిఫై చేసుకోవాలి. ఓకే, ఓకే, ఇక్కడ మీరు వెంటనే వాటర్ పోసేసుకోండి. చూస్తున్నారు కదా, జీరో ఫాల్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఓకే, అలా వాటర్ అనేది మీరు ఎక్కువగా ఫామ్ చేసుకోవాలి. ఓకేనా? వాటర్ అనేది చాలా ఎక్కువగా పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ మీరు 4 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. మేము మీకు ఈ వీడియోలో మీరు ప్రాసెస్ ఎలా చేసుకోవాలనే కాన్సెప్ట్ మాత్రమే తీసుకోండి. కానీ మీ హెయిర్కి నేను స్పెషల్గా మెజర్మెంట్ ఇస్తాను. ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది మీకు నేను స్పెషల్గా ఇస్తాను. మీరు అలా ఫాలోఅప్ చేసుకోండి. ఓకేనా? హెయిర్ వాష్ చేసే ప్రాసెస్ మీరు ఇక్కడ ఐడెంటిఫై చేయండి, ఎలా హెయిర్ వాష్ చేసుకోవాలి. ఓకేనా? ఎలా హెయిర్ వాష్ చేసుకుంటే మీకు హెయిర్ ఫాల్ అవ్వదు. ఓకేనా? ఈ మొత్తం ఇక్కడ వీడియోలో చూడండి. అలాగే మీరు తలస్నానం చేసినప్పుడు నురగ అనేది నురగ ఫామ్ అవ్వకముందు మీరు చైన్ అనేది రఫ్ చేయొద్దు. ఓకేనా? నురగ వచ్చిన తర్వాతనే చైన్ మూమెంట్ చేయండి. అలా చేశారనుకోండి, నురగ మీ తల మీద నురగ లేకుండా ఫామ్ చేశారనుకోండి, మీ హెయిర్ రూట్స్ అనేది తడి హెయిర్స్ మీద వీక్గా ఉంటాయి. హెయిర్ రూట్స్ అనేది ఊడిపోతాయి. అదే నురగ మీద చేశారనుకోండి, సో హెయిర్ రూట్స్ మీద ఫోర్స్ పడదు, సాఫ్ట్గా ఉంటుంది. ఓకేనా? ఈ చిన్న లాజిక్ ఆలోచించండి. అలాగే మీరు తలస్నానం చేసినప్పుడు కానీ చేతులు పెట్టి గోకటాలు, చేపలు రుద్దటాలు, గడ్డి పీకినట్టు పీకటాలు ఏం చేయొద్దు. ఓకేనా? సో ఎలా చేసుకోవాలంటే మీకు ఏమైనా తలలో ఏమైనా మురుగు ఏమైనా ఉందా, లేదంటే ఏమైనా డాండ్రఫ్ టైప్ ఏమైనా ఉందనుకోండి, మీ చేతి గోళ్ళతో ఒక రౌండ్ వేయండి అంతే, స్మూత్గా. ఓకేనా? సో దెబ్బతిన్న పుండుని మనం ఎంత హ్యాండ్లింగ్ చేస్తామో, ఓకేనా, అదే వేలో మీ చేతి గోళ్ళతో అనేది స్మూత్గా ఒక రౌండ్ వేయండి. ఎక్కువ రౌండ్లు కూడా ఊరికి గోకొద్దు, పిచ్చి గోకొద్దు. ఓకేనా? ఎందుకంటే తడి ప్రాసెస్ మీద హెయిర్ రూట్స్ అనేవి చాలా వీక్గా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే బయటకు వచ్చినప్పుడు కూడా మీ హెయిర్స్ని టవల్తో పెట్టడం, కొట్టడాలు, లేదంటే చేతులు పెట్టి కొట్టడాలు, లేదంటే హెయిర్ డ్రైయర్లో హీట్గా ఉన్న వాటిని ఉపయోగించుకుని హెయిర్ని ఆరబెట్టడాలు ఇలాంటివి చేయొద్దు. న్యాచురల్గా ఫ్యాన్ కిందో లేదంటే బయట వచ్చే గాలితోనో ప్రకృతి గాలితోనో ఆరబెట్టుకునే హెయిర్స్ని అనేది. ఓకేనా? తడి హెయిర్స్ మీద మీరు దుబాయ్ పెట్టడం స్టాప్ చేయాలి. అలాంటి ప్రాసెస్ చేశారనుకోండి మీ హెయిర్ రూట్స్ వీక్ అవుతాయి. ఓకే, ఈ చిన్న చిన్న లాజిక్లు మొత్తం ఆలోచించుకోండి. Okay, done. ఇది ప్రాసెస్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఓకేనా? సో ఇక్కడ ఏం చేస్తారు, మీరు కలుపుకున్న షాంపూ ఫార్ములా 2 వాష్లుగా ప్లాన్ చేసుకోండి. 2 వాష్లు ఎలా చేసుకోవాలో చూపించాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోండి. ఇది హెయిర్ వాష్.